ఇక్కడ ప్రజాపాలన సందర్భంగా మనం అందరం కలుసుకోవడం జరిగింది. మరి ఇక్కడున్న అధికారులు, సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, ఎంఆర్ఓ గారు, మరి అట్లనే ఎంపీడీఓ గారు, డిపిఓ గారు, ఎంపీటీసీ గారు, ఇంకా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులందరికీ, మరి ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి ప్రజాపాలన అంటే ఎవరైతే ఇప్పుడు మనకు 6 గ్యారంటీలని కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను ప్రకటించింది కదా, అందులో ఆల్రెడీ ఒక 2 అమలు పరిచింది, ఒక 2 పథకాలని. అది ఒకటేమో ఆర్టీసీ బస్సులలో మహిళలకి ఉచిత ప్రయాణం, మరి ఇంకొకటి ఆరోగ్యశ్రీ. మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సులలో ప్రయాణిస్తున్నారు, సంతోషంగా ప్రయాణిస్తున్నారు, అది రాష్ట్ర వ్యాప్తంగా. అట్లనే కాంగ్రెస్ ప్రభుత్వం మిగతా గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ప్రజలకు అవన్నీ చేకూరాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో ప్రజల దగ్గరికే మనం వెళ్ళాలి, గ్రామాలకు వెళ్తే బాగుంటుందని చెప్పి గ్రామాలలో ప్రజాపాలనను తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఎవరికి ఇబ్బంది కలగద్దని. మరి అవకాశాన్ని లబ్ధిదారులందరూ కూడా ఆ గ్యారంటీలకి అర్హులైన ప్రతి ఒక్కరు లబ్ధిదారులందరూ కూడా అప్లై చేసుకోవాల్సింది కోరుకుంటున్నా. ఇదే మంచి అవకాశం మనకి. ఇప్పుడు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇప్పుడు 6వ తారీఖు దాకా ఉంది అన్నారు కదా, డిపిఓ గారు చెప్పినట్టు 6వ తారీఖు ఉంది కదా అని మెల్లగా పోస్ట్పోన్ చేసుకుంటే రాకండి. ఎందుకంటే మనం అట్లనే చేస్తాం మన దగ్గర చాలా మటుకు. ఇట్లాంటి వాటికి తొందర పడాలి, కొంచెం తొందరపడి పని ఏదైతుందో అది చేపించుకునేటట్టు చూడండి. మరి మీ ఇక్కడ గతంలో చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాము, అర్హులైన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ ప్రభుత్వము ఎవరే పార్టీ అన్నా చూడదు, అర్హులైన ప్రతి ఒక్కరికి ఆ పథకాలన్నీ అందేటట్టు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈ పథకాలు మీ దగ్గరికి చేరడానికి కొంతమంది తప్పుదోవ పట్టించినా మీరు ఎవరు ప్రజలు ఎవరు తప్పుదోవ పట్టద్దని నేను కోరుకుంటున్నా. ఎవరైనా మిమ్మల్ని మీకు ఈ పని చేసి పెడతామని డబ్బులు అడిగినారు అనుకోండి, మీరు మట్టుకు మీ జేబులో నుంచి 1 రూపాయి తీయద్దు. ఎందుకంటే అది ప్రభుత్వం మీకు ప్రజలకి చేస్తున్న పని కాబట్టి ఎవరైనా ఏ అధికారులైనా లేకపోతే ఇంకెవరైనా కానివ్వండి, మిమ్మల్ని డబ్బులు అడిగితే ఎవ్వరూ ఇవ్వద్దు. అది నా దృష్టిలోకి తీసుకురావాలి. అట్లా ఎవరైనా చేస్తే తప్పకుండా నేను చర్యలు తీసుకుంటా. నేరుగా నా దృష్టికే తీసుకురావాలి. ప్రజలు ప్రభుత్వం మధ్యలో ఎవరు లేరు, ఇది గుర్తుంచుకోండి. ఎవరేం చేసినా నేరుగా నా దృష్టికి తీసుకురండి. మరి ఇంకా ఏమైనా పనులు ఇక్కడ పెండింగ్ ఉన్నా కానీ, ఇక్కడ ఇంకేమైనా ఉన్నా సగంలో చేసిన పెండింగ్ పనులైనా లేకపోతే కొత్తగా చేయాల్సిన పనులైనా ఏవైనా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా చేస్తుంది. ఒకటి ముందు ఒకటి వెనుక కావచ్చు, కానీ చేయడం తప్పకుండా చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఇంకా నా ఉద్దేశం ఒక్కటే, ప్రజలకు సేవ చేయడానికి ఉన్నాం. అది ప్రజాపాలన కోసమే ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇంకా ఎటువంటి ఇది లేదు, ఏం గొడవలు లేవు, అంత మంచిగానే ఉంటుంది. ఏదైనా ఉన్నా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ అధికారులనైనా నన్నైనా మీరు సంప్రదించవచ్చు. హెల్ప్ డెస్క్ కూడా ఉన్నాయి. మరి ఎవరికైనా అప్లై చేయడం రాకపోయినా తెలుసుకొని అప్లై చేయండి. మరి రేషన్ కార్డులది కూడా డిపిఓ గారు వివరంగా చెప్పిండ్రు. లేకపోయినా కానీ మీరు ఇవ్వండి, తర్వాతది చూద్దాం ఎట్లయితుంది అన్నది. ఫస్ట్ అయితే మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నాక రసీదు ఉంటుంది కదా, ఇచ్చిన రసీదు జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే వెరిఫై చేస్తుంది ప్రభుత్వం. మీరు అప్లై చేసుకున్నాక మీరు అర్హులా కాదా అన్నది వెరిఫై చేస్తుంది కదా. చేసినప్పుడు మళ్ళీ మీ దగ్గర రిటర్న్ వచ్చినప్పుడు దేనికైనా కానీ ఆ రసీదు అనేది మనకు చాలా ముఖ్యం కాబట్టి ఆ రసీదును అందరు కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. మరి ఏ సమస్యలు ఉన్నా మేము ఉన్నాం ఇక్కడ. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ సమస్యలైనా తీర్వడానికి ముందుంటుంది. మరి ఇంకా సెలవు తీసుకుంటున్నా. Thank you.